సందర్భంగా సైకో జగన్ డిమాండ్ చేస్తున్నా, రేపు మొదలు తారీఖున ఇంటి దగ్గర పింఛన్ ఇవ్వాలి. నాటకాలు ఆడొద్దు, శవ రాజకీయాలు చేయొద్దు. శవ రాజకీయాలు చేస్తే ఆ శవ రాజకీయాలతో నిన్ను పూర్తిగా పూడ్చిపెట్టే బాధ్యత మేము తీసుకుంటామని హెచ్చరిస్తున్నా. పేదవాడి జీవితాలతో ఆడుకోవద్దు. నీకు చేత కాకపోతే నువ్వు రాజీనామా చేయి. ఒక రోజులో ఇంటింటికి ఎట్లా పెంచిన వాళ్ళు నేను ఇచ్చే పరిస్థితి తీసుకొస్తానని కూడా హామీ ఇస్తున్నా. వికలాంగులందరికీ నాలుగు ఆరు వేల రూపాయలు పింఛను ఇస్తాం. బీసీలకి యాభై ఏళ్లకే పింఛను ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. భరోసా నెంబర్ తొమ్మిది. ఏం తమ్ముళ్ళు, రోడ్లు బాగున్నాయా? బాగున్నాయని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, రోడ్లు బాగున్నాయని అడుగుతున్నా. నేను హామీ ఇస్తున్నా, నేను వస్తానే మళ్ళా మీ రోడ్లకు మహర్దశ వస్తుంది. అన్ని రోడ్లు రిపేర్ చేస్తానని మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్క భరోసా నెంబర్ టెన్, రేషన్ షాపుల ద్వారా ఎనిమిది రకాల నిత్యావసర వస్తువులు ఇస్తే ఇప్పుడు అవన్నీ తీసేసే పరిస్థితి వచ్చాడు. మళ్ళీ పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టి అన్నా క్యాంటీన్ వస్తుంది. మీకు రేషన్ కానీ కొన్ని నిత్యావసర వస్తువులు మళ్ళీ ఇవ్వడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఇవన్నీ రావాలంటే ఏం చేస్తారని చాలా మందికి అనుమానం ఉంది. నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నా, ఈరోజు నా దగ్గర విజన్ ఉంది, చేసే సత్తా ఉంది, చేసిన బ్రాండ్ ఉంది. మళ్ళీ సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం పేదవాళ్లకు పంచుతానని మరొకసారి.